Siddipet పట్టణంలో హనుమాన్ మాలాధారణ స్వాముల శోభయాత్ర కార్యక్రమం నిర్వహించారు. సిద్దిపేట రావిచెట్టు హనుమాన్ దేవాలయం నుండి ప్రారంభమైన ఈ శోభయాత్ర వెంకటేశ్వర దేవాలయం లాల్ కమాన్ నుండి తిరిగి రావిచెట్టు హనుమాన్ దేవాలయం వరకు కొనసాగింది. ఈ శోభయాత్రలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీరాముని కృప సిద్దిపేటపై, ఆ ప్రాంత ప్రజలపై అన్ని వేళలా ఉండాలని ఆకాంక్షించారు.
వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి రావిచెట్టు హనుమాన్ మందిరం వరకు అత్యద్భుతంగా నిర్వహిస్తున్న ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి మా హనుమాన్ స్వాములకు, మా అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు సిద్దిపేట పట్టణానికి ఒక కొత్త శోభ వచ్చినంత గొప్పగా ఈ శోభాయాత్ర జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి స్వాములందరికీ పేరు పేరున నమస్కారం. మరి ఆ శ్రీరాముల వారి దయ వల్ల, హనుమంతుని యొక్క దయ వల్ల ఇంకా మీ అందరికీ మంచి ఆయుర ఆరోగ్యాలు, మన సిద్దిపేట ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఆ ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ ఈ శోభాయాత్రలో మరి ఇంత గొప్పగా చేస్తున్నందుకు శుభాకాంక్షలు, అభినందనలు. అందరికీ నమస్కారం.